शुरुआत करो. అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. ఈరోజు ఎంఐఎం పార్టీ జిల్లా కార్యాలయంలో ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య కారణం, మున్సిపల్ ఎన్నికల నేపథ్యంలో మా నాయకులు అసదుద్దీన్ ఓవైసీ గారి ఆదేశానుసారం ప్రతి కులానికి కులానికి అతీతంగా ఎవరైతే నిజాయితీగా పనిచేస్తారో, ఎవరైతే ప్రజలకు సేవ చేస్తారో అటువంటి వారికి టికెట్లు ఇవ్వాలని మా నాయకులు అసదుద్దీన్ ఓవైసీ గారి ఆర్డర్ ఉంది. ఆ విషయాన్ని మన పట్టణ ప్రజలకు తెలియచేయడానికి ఈరోజు ప్రెస్ ప్రెస్ మీట్ నిర్వహించడం జరుగుతుంది. చాలామందికి ఒక అపోహలు ఉన్నాయి, ఎంఐఎం పార్టీ ముస్లింల పార్టీ అని, వేరే వారికి టికెట్ ఇస్తారో లేదో అనే ఒక అనుమానంతో చాలామంది ఫోన్లు చేస్తున్నారు. హైదరాబాద్ పట్టణంలో దగ్గర దగ్గర పన్నెండు మంది ఎస్సీ, ఎస్టీ, బీసీ అన్ని వర్గాల ప్రజలకు కూడా టికెట్లు ఇచ్చి గెలిపించుకోవడం జరిగింది. కాబట్టి మా పార్టీకి కుల మతాలతో సంబంధం ఉండదు, మనుషులతో మాత్రమే ఎంఐఎం పార్టీ సంబంధాలు పెట్టుకుంటుంది. ఏదైనా సమస్యలు వస్తే ఆ సమస్యలకు ముందుగా పోరాడేది ఎంఐఎం పార్టీ. పట్టణ ప్రజలకు కూడా నా వంతు ఒక అప్పీల్ చేస్తున్నా, ఇప్పుడున్న రాజకీయాల్లో డబ్బులు, పవరు, మందు వీటి ప్రభావం చాలా ఎక్కువ ఉంది. పట్టణ ప్రజలు కూడా ఒకటి గుర్తించాలి, ఎవరైతే నిజాయితీగా పనిచేస్తారో, ఏ క్యాండిడేట్ అయితే వాళ్లకు సేవలు సక్రమంగా అందిస్తాడో అటువంటి క్యాండిడేట్ని దయచేసి ఎన్నుకోండి. మిగతా పార్టీలు కోట్లకు కోట్లు ఖర్చు పెడుతున్నారు, పెట్టనీయండి, మీరు కూడా పైసలు తీసుకోండి, ఆ పైసలు మనవే, వాళ్ళేం సక్రమంగా సంపాదించింది అయితే కాదు.
నెంబర్ రెండవ దందా చేసి మనుషుల్ని ముంచి సంపాదించిన డబ్బులు చాలా ఉంటాయి. అటువంటి వారే ఎక్కువ ఖర్చు పెడతారు. ఆ డబ్బులు తీసుకోండి. నిజాయితీగా ఎవరైతే పనిచేస్తారో ఆ క్యాండిడేట్ని ఎన్నుకోవాల్సిందిగా ఎంఐఎం పార్టీ తరఫున పట్టణ ప్రజలందరికీ కూడా అప్పీల్ చేస్తున్నాం. మరొకసారి చెప్తున్నాము, కుల మతాలకు అతీతంగా ఎంఐఎం పార్టీ టికెట్లు ఇవ్వబడతాయి. ఇది ప్రజలు గుర్తించాలి. ఎవరైతే సేవ చేయాలనుకునే క్యా ఒక క్యాండిడేట్స్ ఉంటారో వాళ్ళు వచ్చి మా ఆఫీస్లో సం- సంప్రదిస్తే మిగతా విషయాలన్నీ వాళ్లకు సక్రమంగా వివరంగా ఇవ్వడం జరుగుతుంది. దాని కొరకే ఈరోజు ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఇప్పుడు ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా అధ్యక్షులు జాబిర్ బిన్ సయ్యద్ ఆల్ జాబ్రీ గారు మీతో రెండు నిమిషాలు మాట్లాడతారు.
आज जोगुलंबा गद्वाल के डिस्ट्रिक्ट के हेडक्वार्टर पर एम आई एम की ऑफिस में ये इजलास मुनक़िद हुआ, जिसमें जनाब मुन्ना बादशाह साहब और हमारे मजलिस के रुफ़क़ा भी मौजूद हैं। यहाँ पर बताना ये है पब्लिक को और आप तमाम मीडिया को कि हम जो है ना गद्वाल से मैक्सिमम सीट्स लड़ने की कोशिश कर रहे हैं, जिसमें हम S C, S T, B C, minority तमाम तबके के लोगों को हम नुमाइंदगी देना चाहते हैं और देना देने के लिए हमारे सदर मोहतरम बैरिस्टर असदुद्दीन ओवैसी साहब, सदर मजलिस का ये हुक्म है कि यहाँ से हम हर हर कौम को नुमाइंदगी दें। S C, S T, B C, minority तमाम पिछड़ी हुई कौमों को हम नुमाइंदगी दे, देना चाहते हैं असद साहब। और आप तमाम से ये रिक्वेस्ट की जाती है कि आप भी जो है ना जमात से जुड़िए। आप आपको मालूम होना चाहिए कि हैदराबाद में कई ऐसे इलाके हैं जहाँ पर हमारे मुस्लिम और हिंदू भाई मिलकर जो है ना हिंदू भाइयों को काउंसलर जिताए हैं। इसी तरीके से आप पिछले महाराष्ट्र के इलेक्शन में भी छः हिंदू भाइयों को जो है ना एम आई एम की तरफ से जिताया गया है। और यहाँ पर भी आप लोग अगर कोई भी नुमाइंदगी चाहते हैं, किसी भी तबके के लोग आकर यहाँ के सदर मुन्ना बादशाह साहब से और अपनी ऑफिस में आकर एम आई एम की अपनी सीट के लिए यहाँ दरख्वास्त दे सकते हैं और जो है ना इलेक्शन लड़ सकते हैं। यही पैगाम देने के लिए मैं यहाँ पर मुन्ना बादशाह साहब की दावत पर आया हूँ कि आप लोग तमाम जो है ना अभी तक जो है यहाँ के पांच वार्ड्स के लोग जो है ना यहाँ पर आ गए हैं। बता रहे थे अभी तक पांच वार्ड के लोग लोगों ने यहाँ दरख्वास्त दी है और भी लोगों को दे दिया जा रहा है। आप तमाम से ये दरख्वास्त करते हैं कि आकर अपनी जमात से ठहर कर जो है ना कौम की और पब्लिक की खिदमत के लिए आगे बढ़ें और आइए जमात में। जय हिंद। अस्सलाम।